కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ మే 20న నిర్వహించనున్న దేశవ్యాప్త కార్మిక సమ్మెను విజయవంతం చేయాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి జి.కోటేశ్వరరావు కార్మికులను కోరారు. గురువారం లంకెలపాలెం జంక్షన్ వద్ద జరిగిన సమ్మె జనరల్ బాడీ మీటింగ్లో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు మాట్లాడుతూ, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలి. కార్మికుల శ్రమ ఫలితంగా సాధించిన చట్టాలను యాజమాన్యాల పక్షాన మలచే చర్యలు తప్పవు. సమాన పనికి సమాన వేతనం అందించాలనే చట్టం సహా అనేక కార్మిక హక్కులను తొలగించడం దుర్మార్గం అని ఆయన విమర్శించారు. 44 కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లలో విలీనం చేసి దొంగచాటుగా అమలు చేయాలని మోడీ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. దీనిని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక, రైతు సంఘాలు మే 20న సమ్మెకు పిలుపునిచ్చాయి అని వివరించారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు Ganisetti Satyanarayana, motor transport workers union నాయకులు బొద్దపు శ్రీనివాసరావు, ముఠా వర్కర్స్ యూనియన్ నాయకులు దాసరి దేవుడు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
కార్మికులు, కష్టజీవుల జీవితాలకు భద్రత కల్పించండి. ధనవంతులకు ఉడిగడం చేయటం కాదు, కార్మికుల సంక్షేమం కోసం ఆలోచించండి. మే 20 తారీఖు జరిగి ఒక్కరోజు సమ్మెను జయప్రదం చేయండి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.